అల్లు అర్జున్ ఇప్పుడు ఈ మధ్యన టీవీలో థమ్స్అప్ యాడ్ వస్తుంది కదా, ఆ థమ్స్అప్ యాడ్ కోసం అల్లు అర్జున్ ఎంత డబ్బులు తీసుకున్నాడో మీకు తెలుసా? చాలా పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకున్నట్టుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. సాధారణంగా ఏ సినిమా ఇండస్ట్రీలో అయినా సరే ఒక హీరో లేదా హీరోయిన్ స్టార్ స్టేటస్ అందుకున్న తర్వాత వారితో యాడ్స్ చేయించడానికి పలు కంపెనీలు చాలా కంపెనీలు పోటీ పడుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ ద్వారా యాడ్స్ చేయడం వల్ల వాళ్ళ కంపెనీకి ప్రమోషన్ వస్తుంది, అలాగే వాళ్ళ రెమ్యూ టీఆర్పీ రేట్ కూడా పెరుగుతుంది కాబట్టి వాళ్ళు అలా యాడ్స్ ఇస్తూ ఉంటారు. అలాగే అల్లు అర్జున్తో కూడా థమ్స్అప్ యాడ్ ఇచ్చింది. ముఖ్యంగా ఆ యాడ్లో అప్పటికే స్టార్ హీరోలు చేస్తున్నప్పటికీ క్రేజ్ పరంగా కొత్త వారిని తీసుకొస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే హీరోలు కూడా వాణిజ్య ప్రకటనల కోసం భారీ రేంజ్లో రెమ్యునరేషన్ తీసుకుంటూ రికార్డు సృష్టిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ జాబితాలోకి అల్లు అర్జున్ కూడా చేరిపోయారు. ముఖ్యంగా థండర్ కోసం వైల్డ్ ఫైర్ అని అనిపించుకున్న అల్లు అర్జున్ ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నారో అనే విషయంలో వైరల్గా మారుతూ మారుతూ ఉన్నాయి. అదేంటో ఇప్పుడు చూద్దాం. పుష్ప టూ సినిమాతో భారీ క్రేజ్ అల్లు అర్జున్ సొంతం చేసుకున్నాడు. సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన చిత్రం పుష్ప టూ భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా ఊహించని విజయాన్ని సొంతం చేసుకుంది. పద్నాలుగు రోజుల్లోనే పద్నాలుగు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసింది. రెండు వేల కోట్ల క్లబ్లోకి చేరడానికి అడుగులు వేస్తూ ఉంది. ఇకపోతే ఈ సినిమా ఈ సినిమాల ద్వారా వచ్చిన క్రేజ్ను ఉపయోగించుకొని బన్నీ యాడ్స్ చేస్తున్నారు. అందులో భాగంగా పలు ప్రముఖ కంపెనీలు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పుడు రీసెంట్గా ఆయన చేతుల్లోకి థమ్స్అప్ యాడ్ వచ్చింది. ఒకప్పుడు బ్రాండ్కి మెగాస్టార్ చిరంజీవి అంబాసిడర్గా వ్యవహరించగా ఆ తర్వాత పోకిరి సినిమా క్రేజ్తో మహేష్ బాబు చేతుల్లోకి వెళ్ళింది. ఇక ఈ ప్రొడక్షన్ కాంట్రాక్ట్ వెళ్ళిపోయింది. అలా రెండు వేల ఆరు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు మహేష్ బాబు మాత్రమే ఈ బ్రాండ్కి అంబాసిడర్గా వ్యవహరించారు. థమ్స్ అప్ యాడ్ కోసం భారీ రెమ్యునరేషన్ అయితే ఇప్పుడు ఈ బ్రాండ్ని అల్లు అర్జున్ తన చేతుల్లోకి తీసుకోవడం జరిగింది. పుష్ప టూ సినిమా విడుదలకు ముందు థమ్స్ అప్ కాంట్రాక్ట్ను తీసుకున్నారు అల్లు అర్జున్. ఈ సినిమా విడుదలైన తర్వాత ఈ యాడ్ టీవీలో టెలికాస్ట్ అవ్వడం మొదలుపెట్టింది. మొత్తానికైతే అల్లు అర్జున్ క్రేజ్ను బట్టి ఈ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగిందని సమాచారం. అంతేకాదు, ఈ కాంట్రాక్ట్లో అల్లు అర్జున్ రెమ్యునరేషన్ కూడా భారీగానే ఉందని చెప్పుకోవాలి. ఒక్క యాడ్ వీడియో చేయడానికి ఆయన పన్నెండు కోట్ల రూపాయల రెమ్యునరేషన్గా తీసుకున్నారట. ఇది ఇండియాలోనే ఆల్ టైమ్ రికార్డ్ రెమ్యునరేషన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఒకప్పుడు మహేష్ బాబు ఒక థమ్స్అప్ యాడ్ కోసం ఆరు కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకు అంటే అల్లు అర్జున్ ఇప్పుడు తీసుకున్న దానికి డబల్ రెమ్యునరేషన్ తీసుకున్నారన్నమాట. పుష్ప టూ వచ్చిన క్రేజ్తో ఇప్పుడు అల్లు అర్జున్ దానికి రెండింతలు ఎక్కువగా తీసుకోవడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అంతేకాదు, మరో ఐదేళ్ల పాటు ఈ కాంట్రాక్ట్ అల్లు అర్జున్ చేతుల్లోనే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇకపోతే అల్లు అర్జున్ సెలెక్టివ్గా బ్రాండ్స్ ఎంచుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అంతేకాదు, ఈ బ్రాండ్స్ ద్వారానే ఏడాదికి కొన్ని కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారట అల్లు అర్జున్. ప్రస్తుతం ఆయన ఆస్తులు కూడా పెంచుకున్నట్లు సమాచారం. పుష్ప టూ క్రేజ్తో ఆయన చాలా భారీ మొత్తంలో ఆస్తులు సంపాదించినట్టు తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని Boom Boom Tv.